హలో అండి నమస్తే అందరికీ రైతు సోదరులకి ముఖ్యంగా ఈ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీకు అయితే ఒకటి ఇప్పుడు తీస్తానండి సో ఏ విషయం అంటే అన్న మనకు పొలాల్లో ఆవులు గానీ పొట్టేళ్ళకి గానీ గొర్రెలు కానీ పాములు కరుస్తాం అంటే దాంట్లో సంబంధించి మంత్రం అయితే ఇస్తాను మంత్రి ఇస్తాను దాంట్లో సంబంధించి అంటున్నాడు ఒకసారి అన్న మీ పేరు శ్రీరాములు ఎక్కడన్నా ఊరునా టిలియర్ మండలం జానల్ల జాన పంచాయతీ శ్రీరాములు శ్రీరాములు ఏదన్నా పరిస్థితి ఉంది దేనికి మంత్రిస్తారు మీరు ఎట్లా పాము ఏ విషపులు గడిచినా ఏ ఊర్లో నా నెంబర్ కాల్ చేస్తే అక్కడ సెల్ నెత్తిని పెడితే ఆవులకైతే రెండు సందలు పెట్టినారంటే ఇక్కడ నుంచి మంత్రిస్తాను అంటే ఇక్కడి నుంచి మంత్రిస్తాను అంటే వాళ్ళ ఊరికి ఏం చేస్తే దగ్గరగా ఉంటే పోతారు దగ్గరగా ఉంటే పోతాము దూరం మంత్రిస్తాను ఇబ్బంది ఏం లేదు నాకు డబ్బులు ఇబ్బంది ఏం అవసరం లేదు ఆ పుణ్యం సంపాదించుకోవాలని ఉద్దేశం నేను చెప్తాను ఎక్కడ కరిచినా నా నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చేసినా కూడా నా సెల్ నుంచి మంత్రిస్తాను ఆవులకు కానీ కానీ మనుషులకు కానీ తగ్గిపోతుంది కానీ మీ నెంబర్ చెప్పండి అన్న నైన్ డబల్ ఫైవ్ నైన్ డబల్ ఫైవ్ త్రీ డబల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ టూ త్రీ టూ త్రీ ఫైవ్ నైన్ ఫైవ్ నైన్ అడ్రస్ ఫ్రెండ్స్ అడ్రస్ ఒకసారి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య డిస్టిక్ అండి ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరు మండలం జాన్ల పంచాయతీ జాన్ల గ్రామం జాన్ల జాన్ల గ్రామం జాన్ల హరిజనవాడ జాన్ల హరిజనవాడ గ్రామం అని చెప్తాను సో అన్న నెంబర్ అయితే వీడియోలు ఇచ్చినాను